హలో అండి, సో ఈరోజు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ కేక్తో మీ ముందుకైతే వచ్చాము. పైన ఒక బ్రెడ్ కనిపిస్తుంది కదా చిన్నది, దాంతో అయితే నేను కార్ని ఏ విధంగా చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to our channel 3V cakes and blogs. So ఈరోజు వీడియోలో మీకైతే కార్ థీమ్ కేక్ని ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ కేక్ అయితే ఫుల్ కార్ అంటే కేక్ అంతా కార్ రాదు, 2 టైర్ కేక్ చేసి దానిపైన చిన్న కార్ని అయితే సెట్ చేయమని చెప్పారనమాట. కార్ అంటే కేక్తోనే చేయమని చెప్పారు కస్టమరు. సో నేనైతే అలానే చేసి ఇచ్చానండి. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కేక్ని చూసి. సో నా కస్టమర్ అయితే 2 కేజీస్లో చేయమని చెప్పారండి. సో నేను చెప్పాను 2 కేజీస్లో అలా అవ్వదండి, అంటే ఒక పావు కేజీ ఒక అర కేజీ ఎక్స్ట్రానే అవుతుంది కానీ తక్కువైతే అవ్వదు అని అంటే, సరే ఎంతైతే అంత తీసుకోండి, కాకపోతే కేక్ అయితే బాగా చేయండి అని చెప్పారనమాట. సరే నేను కూడా సరే ఓకే చెప్పేశానండి. కస్టమర్ అయితే నాకు 2 డిఫరెంట్ ఫ్లేవర్స్లో చేయమని చెప్పారనమాట. సో నేనైతే ఇక్కడ ఒకటి బ్లాక్ కరెంట్ ఒకటి, ఒకటేమో స్ట్రాబెర్రీ, అంటే 2 బేసెస్ అనేవి వచ్చాయి కదా 2 టైర్ కేక్లో. ఒకటి నేను కింద బేస్ వచ్చేసి 1.5 kg cake అయితే ప్రిపేర్ చేసుకున్నాను, పైన అయితే హాఫ్ కేజీ కేక్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ పైన కార్ థీమ్ వచ్చేది కదా, సో అదైతే ఒక పావు కిలో ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. 1.5 kg base ready చేసుకున్నాను కదా, అందులో అయితే నేను బ్లాక్ కరెంట్ అయితే యూజ్ చేశానండి. నెక్స్ట్ ఇది హాఫ్ కేజీ కేక్ అనమాట. ఇందులో అయితే నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. సో అన్నీ నేను క్రమ్ కోట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఫ్రిడ్జ్లోనైతే నాకు ఇంకో కేక్ అయితే ఆర్డర్ అంటే నైట్ ముందు రోజు నైట్ అయితే నాకు కేక్ ఆర్డర్ వచ్చిందనమాట. సో అదైతే ఉంది, వాళ్ళకి కాల్ చేసి చెప్పాను ప్లేస్ లేదని చెప్పి, వాళ్ళైతే వచ్చి తీసుకెళ్ళిపోతామన్నారు. నేను క్రమ్ కోట్ చేసేటప్పటికి కరెంట్ అయితే పోయిందండి. సో బయటికి వెళ్ళి చూసేటప్పటికి ఫుల్ వర్షం కూడా పడుతుందనమాట. కేక్స్ అయితే ముందు రోజునైతే బేక్ చేసుకున్నానండి. ముందు రోజే నాకు ఇవి ఆర్డర్ వచ్చాయి అనమాట. సో నేనైతే అంటే నెక్స్ట్ రోజు మళ్ళీ పనులు ఉంటాయి కదని చెప్పి ముందు రోజు బేక్ చేసేసుకున్నాను. సో మార్నింగ్ మళ్ళీ వంట అంతా అయిపోయిన తర్వాత 10:30 11కి కేక్స్ అనేవి ప్రిపేర్ చేశానండి. సో క్రమ్ కోట్ మొత్తం చేసే టైంకి నాకు 1:30 అయిపోయిందనమాట. సో లైట్గా వర్షం కూడా పడుతుందండి. సో తర్వాత కరెంట్ వచ్చిన తర్వాత మొత్తం కేక్స్ అనేవి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అంటే విప్పింగ్ క్రీమ్ కూడా అయిపోయింది అప్పటికి. విప్పింగ్ క్రీమ్ కూడా నేను బీట్ చేసుకొని కరెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ కేక్స్ అనేవి ఫినిషింగ్ అయితే చేయడం మొదలు పెట్టానండి. ఈ కేక్ చేస్తున్నప్పుడే ఇంకో కేక్ అయితే ఆర్డర్ వచ్చిందనమాట. 1 kg cake మా కిందింటి వాళ్ళే ఇచ్చారండి. ఈ కేక్స్ ఫినిష్ చేసేలోపు ఇంకో కేక్ బేక్ అవుతుందని చెప్పి అదైతే ఓవెన్లో పెట్టేశాను అనమాట. సో అదైతే బేక్ అవుతుందండి. ఇప్పుడు ఈ కేక్స్ ఫినిష్ చేసేటప్పటికి అది బేక్ అయ్యి కొంచెం చల్లగా కూడా అవుతుంది కదా అని చెప్పి నేనైతే బేక్ చేయడానికి పెట్టేశాను అనమాట. ఇక్కడైతే నేను కలర్ మిక్సింగ్ చేసుకుంటున్నానండి. కింద నేను కేక్స్ చేసేటప్పుడు చెప్పాను కదా, దీని కిందనైతే నేను బ్లూబెర్రీ ఫ్లేవర్ అయితే వేసుకున్నాను. దానికోసం నేనైతే ఇక్కడ వైలెట్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నానండి, కొంచెం అంటే మంచిగా కనిపిస్తుంది అని చెప్పి. పైన బేస్లో అయితే పింక్ కలర్ అయితే యూజ్ చేశాను.
పైన హాఫ్ కేజీ బేస్ ఉంది కదా, సో అదైతే మనం స్ట్రాబెర్రీ ఫ్లేవర్ చేసాం కాబట్టి పింక్ కలర్ అయితే యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఈ కేక్స్ చేస్తున్నప్పుడు నాకు ఇంకో కేక్ అయితే ఆర్డర్ వచ్చిందనమాట. అది మా ఇంటి కింద ఉండే వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ బాబు బర్త్డే అని చెప్పి. So 1 kg cake pineapple flavour అయితే చేశానండి. సో అది కూడా చూసారు కదా, పైనాపిల్ క్రష్ అయితే వేసుకున్నాను ఫిల్లింగ్స్లో. అది కూడా క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. తర్వాత అయితే కార్న్ అయితే చేసేసుకున్నాను. సో కార్న్ చేసేసుకొని అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ఇప్పుడు నేను ఈ 2 kgs cake ఉంది కదా, సో దాన్ని అయితే ఒక దాని మీద ఒకటి పెట్టి 2 టైర్ కేక్ లాగా ప్రిపరేషన్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను కింద దాంట్లో డౌల్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. అది స్ట్రాస్ అనమాట. అది కూడా ఇంటి పక్కన వాళ్ళే ఇచ్చారు. సో ఎక్కువసేపు ఉండదు కాబట్టి సో నేను స్ట్రాస్ అయితే పెట్టుకుంటున్నానండి. మీరు కావాలంటే డౌల్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్కి కొంచెం సపోర్టివ్గా ఉంటారు. అండ్ ఈ కేక్ లాస్ట్ వరకు చూడండి, చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా అనిపించిందని కామెంట్లో చెప్పేసేయండి. సో కార్ అయితే రమ్మని చెప్పారు కదా, సో నేనైతే కొంచెం కిందకి గార్డెన్లా ఉంటుందని చెప్పి గ్రాస్ నోజులతో అయితే గ్రాస్ ఎఫెక్ట్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది మధ్య మధ్యలో ఎల్లో కలర్ ఫ్లవర్స్ లాగా, పింక్ కలర్ ఫ్లవర్స్ లాగా యాడ్ చేసుకుంటున్నాను అనమాట మధ్య మధ్యలో. సో నాకైతే కేక్ అయితే బాగా నచ్చింది, కస్టమర్కి కూడా చాలా బాగా నచ్చిందండి. అంటే నేను ఇచ్చాక. ఇంకా మీలో ఎవరికైనా బేకింగ్ గురించి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నేనైతే క్లాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అవ్వడం లేదండి నాకు. సో అందుకని క్లాసెస్ అనేవి స్టార్ట్ చేయట్లేదు, ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే కేక్ పైన కొంచెం అంటే రోడ్డు ఉంటుంది కదా, సో రోడ్ని అయితే డ్రా చేసుకుంటున్నానండి. సో ఇదైతే నేను విప్పింగ్ క్రీమ్లో బ్లాక్ కలర్ జెల్ కలర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే యూజ్ చేస్తున్నానండి. అప్పుడు మనకి గ్రే కలర్ అనేది వస్తుంది అనమాట, బ్లాక్ అయితే రాదండి విప్పింగ్ క్రీమ్లో యాడ్ చేశాక. సో ఆ గ్రే కలర్ని నేను ఇక్కడ రోడ్ లాగా ఎఫెక్ట్ లాగా పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత కొంచెం సింపుల్గా ఉందని చెప్పి చుట్టూ ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నానండి. ఫ్లవర్స్ పెట్టాక ఇంకా కేక్ అనేది లుక్ చాలా మారిపోయింది. రోడ్డు మీద గీతలు అయితే ఉంటాయి కదండి, సో మధ్య మధ్యలో, సో దాన్ని అయితే నేను ఎల్లో కలర్తో ఇచ్చానండి. ఎందుకు అంటే వైట్ అయితే అంత బాగా కనిపించదని చెప్పి సో ఎల్లో కలర్తోనే ఇచ్చేసాను. అదే కొంచెం మిగిలిపోతే ఫ్లవర్ కొంచెం ఎఫెక్ట్ అయితే ఇచ్చాను అనమాట. తర్వాత ముందుగా మనం చేసుకున్న కార్ ఉంది కదా, సో దాన్ని అయితే ప్లేస్ చేశానండి. ప్లేస్ చేశాక మళ్ళీ సైడ్కి ఖాళీ ఉంది కదా, ఆ దానిలో అయితే గ్రాస్ అని అయితే ఫిల్ చేసేసుకున్నాను. సో ఈ కార్ని నేను ఏ విధంగా చేశాననేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. మొత్తం లెంత్ చాలా ఎక్కువైపోతుంది అనమాట. సో కార్ చేసేటప్పటికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. సో దాన్ని ఎలాగా కొంచెం 6 మినిట్స్కి అలా తీసుకొని వచ్చి మళ్ళీ నేను ఎడిటింగ్ అన్నీ చేసుకొని నేను పోస్ట్ చేస్తాను. దానికోసం కొంచెం టైం అయితే పడుతుందండి. సో నేను దాన్ని కూడా పోస్ట్ చేస్తాను, కార్ ఏ విధంగా చేసుకున్నానని చెప్పి. సో ఈ కేక్ అంతా పూర్తి చేసేటప్పటికి నాకు ఈవినింగ్ 4 అలా అయిందనమాట. నెక్స్ట్ కేక్ ఎలాగో ఆర్డర్ వచ్చింది కదని చెప్పి సో దాన్ని కూడా ప్రిపేర్ చేయాలి కదా. సో అదైతే నేను క్రమ్ కోట్ చేసి పెట్టేశాను, అదే కోటింగ్ కూడా ఇచ్చేసి పెట్టేశాను అనమాట ఫ్రిడ్జ్లో. దాన్ని అయితే ఇప్పుడు నేను పైన డిజైన్ అయితే వేసుకోవాలండి. ఈ కేక్ ఎలాగో పైనాపిల్ ఫ్లేవర్ చేశానని చెప్పి ఎల్లో కలర్ న్యూట్రల్ అంటే న్యూట్రల్ జెల్లో ఎల్లో కలర్ మిక్స్ చేసుకొని ఎల్లో కలర్ డ్రిప్పింగ్స్ అయితే ఇచ్చుకున్నానండి. దానిపైన చాక్లెట్ ఉంటుంది కదా, సో నేను వాడేది చాలామందికి తెలిసే ఉంటుంది లాస్ట్ వీడియోలో చూసే వాళ్ళందరికీ. నేను మాలాస్ బ్రాండ్ చాక్లెట్ సాస్ని అయితే యూస్ చేస్తాను కదా, సో దాన్నే కొంచెం అంటే థిక్గా ఉందని చెప్పి కొంచెం వాటర్ వేసేసాను అనమాట. సో మరీ పల్చగా అయిపోయింది. సో దాన్ని అయితే నేను పైన డెకరేషన్ అంటే చూసారా కొంచెం డిజైన్ లాగా వేసుకున్నాను అనమాట. సో దాని తర్వాత చాక్లెట్ ఉంటాయి కదా, సో దాన్ని అయితే పైన పెట్టేసుకొని సింపుల్గానే కేక్ డెకరేషన్ అనేది చేసుకున్నానండి. ఇక్కడ నేను ఏం చేశానంటే చాక్లెట్ పైన ఉంది కదా, సో దానిపైన మళ్ళీ చాక్లెట్ లెటర్స్ పెట్టడం వల్ల అంత బాగా కనిపించట్లేదు, వైట్ అయితే బాగా కనిపించేది అనిపించింది. సో నెక్స్ట్ అయితే సెలబ్రేషన్స్ కూడా వెళ్ళిపోయాను అనమాట. టేస్ట్ కూడా చూసాను, నాకైతే చాలా బాగా నచ్చింది నేను చేసిన కేక్. ఇవేనండి today cakes vlogs. So next వ్లాగ్లో కలుస్తాం. Bye bye.